ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చినటువంటి వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ అని రాష్ట్ర గిరిజనాభివృద్ధి సంస్థ చైర్మన్ కోట్నాక తిరుపతి అన్నారు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట కృష్ణవేణి హై స్కూల్లో సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం కోట్నాక తిరుపతి మాట్లాడుతూ, పేద ధనిక అని తేడా లేకుండా విద్యార్థులను ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లు, ఇంజనీర్లు, సీఎం నుండి పీఎం స్థాయి వరకు వెళ్ళడానికి కారణం ఉపాధ్యాయులేనని, వారికి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణవేణి high school principal Chandrasekhar, DCC ఉపాధ్యక్షుడు చింతా అశోక్ కుమార్, ఏఎంసీ వైస్ చైర్మన్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు MD Arif, Krishnaveni high school chairman Ramesh Chand Jain, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Good morning. Okay, all of you sit.
అధ్యక్షులు వారు రాష్ట్రానికి కోట్నాక తిరుపతి గారు.
ఈరోజు
సరే.
Come on.